మెల్లిగా అబ్బా, ఒక్క నిమిషం అమ్మ, ఇట్లా కొద్దిగా ఇట్లా ఉండు, కుర్చేస్తా.
పడతావమ్మా, పడతావా తల్లి?
మెల్లిగా కూర్చో తల్లి.
దించురా పిల్లల్ని, దించు కిందికి. తే, లోపలికి తే. నానయ్య.
ఇట్లాంటి పరిస్థితి మాత్రం ఎవ్వరికీ రావద్దండి. హ్యాపీగా ఉన్నాము, హ్యాపీగా సంతోషంగా ఉన్న లైఫ్ ఒక్కసారి అంత చిందరవందర చిందరవందరగా అయింది. అసలు మేము కల్లో కూడా అనుకోలేదు ఇట్లా జరుగుతుందని. నిన్నటి నుంచి కూడా చెప్తానే ఉంది, కొంచెము పొట్ట అంతా బిగుతు బిగుతుగా అవుతుంది అవుతుంది అంటే నార్మల్గా అప్పుడప్పుడు మూమెంట్స్ లేనప్పుడు అట్లా అవుతాయని చెప్పినారు డాక్టర్లు. మేము కూడా ఏమనుకున్నామంటే
ఆల్రెడీ వీళ్ళు ఉన్నప్పుడు 2-3 సార్లు అట్లే అయింది.
మనం ధనియాల నీళ్ళు అట్లా కాంచిస్తున్నాం, ధనియాల నీళ్ళు కాంచిచ్చడము, కొంచెం గోరువెచ్చటి నీళ్ళతోటి కొంచెం అట్లా స్నానం చేసినామని చెప్పడము, కొంచెం కాపడం పెట్టినట్టుగా అట్లా కొంచెం వేడిగా ఉన్నట్టు చేయాలి, ఎందుకంటే వెదర్ అంతా చల్లగా ఉంది కదా అని మాకు ఆ కొంచెం ఫీలింగ్లో ఉందన్నమాట. అదే ధనియాల నీళ్ళు అయితే నైటు పగలు ఇస్తానే ఉన్నాం అనమాట. ఒక 3 గంటలకు ఒకసారి, 3 గంటలకు ఒకసారి ధనియాల నీళ్ళు అట్లా ఇవ్వడం వల్ల కూడా ఉమ్ము నీరు గ్రోత్ ఉంటుంది అని చెప్పినారు కాబట్టి మేము అదే కంటిన్యూ అవుతున్నాము. కాకపోతే తనకు కూడా ఏం సరిగ్గా తెలియలేదన్నమాట. కడుపంతా బిగుతుగా అయిపోతుంది, మూమెంట్స్ తక్కువ ఉన్నాయి అన్నప్పుడు కూడా తను కొంచెం అబ్జర్వ్ చేసుకోవాల్సింది. ఒక్కొక్కసారి మూమెంట్స్ ఎక్కువ ఉంటాయి, ఒక్కొక్కసారి మూమెంట్స్ తక్కువ ఉంటాయి కదా అన్నట్టుగా ఉంది. కాకపోతే ఎక్కువ అయిపోయింది అనమాట. 2 బేబీస్కి మాత్రం చాలా అంటే చాలా ఇబ్బంది అయి ఉంటుంది. ఇక అది ఎట్లయిందో కూడా మాకు ఏం తెలియట్లేదు. అందుకే కడుపంతా ఉబ్బిపోయింది అనమాట. పెయిన్ వస్తుంది పెయిన్ వస్తుంది అని అంటుంది మధ్య మధ్యలో. మేము అదే ధనియాల నీళ్ళు అట్లా ఇట్లా ఇస్తున్నాము. అందుకోసం ఆ వీడియోలో కూడా చూడండి, కొంచెం లైట్గా నడుస్తుంది అనమాట.
తాగు నైనా, తాగు.
అంత స్పీడ్గా నడచకుండా స్లోగా స్లోగా నడుస్తుంది. నేను ఏమైందబ్బా హాస్పిటల్కి పోదామా అని అంటానే ఉన్నా, లేదు ఏం ప్రాబ్లం లేదులే కొంచెం వాక్ చేస్తే అట్లా సరిపోతుంది అని చెప్తుంది. ఓం తల్లి
పడతావమ్మా.
వాక్ చేస్తే సరిపోతుందిలే అని అంటుంది. టోటల్ మూమెంట్స్ ఆగిపోయి మాత్రం ఒక 8 అవర్స్ అట్లా అయిపోయింది అని అంటున్నారు. అప్పటికే కడపంతా బిగుతుకు అయిపోయి ఉబ్బిపోతుంది అనమాట. గ్యాస్ ప్రాబ్లం అట్లా అని సగం మెదడుతోటి ఆలోచించి ఇట్లా అయితే చేసినాము. 8 అవర్స్ అయిపోయింది, వాళ్ళు అసలు మూమెంట్స్ ఏం లేవు. అందుకే చెప్పినారు ఇక మీరు నమ్మకం వదిలేసుకోవాలంటే మాకేం చెప్పాలో కూడా ఏం అర్థం కాలేదు. సిచ్యువేషన్ అయితే చాలా క్రిటికల్గా ఉండే. మీరు అట్లే నెగ్లెక్ట్ చేస్తే లతకు కూడా చాలా ప్రాబ్లం అయ్యేదని చెప్పినారు. ఈ 3 డేస్ హాస్పిటల్లో ఉండి ఇంటికి వచ్చే వరకే మాకు నరకం అంటే నరకం కనబడింది. ఎందుకంటే అది మేము ఏం మిస్టేక్ కూడా చేయలేదు. అది దేనివల్ల అయిందో కూడా మనకు ఏం క్లారిటీ, వాళ్ళకే క్లారిటీ లేనప్పుడు మనకేం క్లారిటీ ఇస్తారు? 2 బేబీస్కి అసలు మొత్తం మూమెంట్సే లేవు, అసలు లేరు వాళ్ళు. అందులో 8 అవర్స్ అయిపోయిందని చెప్తుంటే మనం ఏం చెప్పగలుగుతాం ఇక? అంటే మనకు అప్పుడు ఏదైనా సిమ్టమ్స్ అనిపిస్తే వెంటనే హాస్పిటల్కి వెళ్ళిపోవాలని అప్పుడైతే అర్థమైందనమాట. 8 అవర్స్ అయిందంటే 8 అవర్స్ వాళ్ళు మూమెంట్లు లేవు, వాళ్ళు పొట్టలోనే ఉన్నారు. వాళ్ళని అట్లా పెట్టుకొని మేము హ్యాపీగా తింటా ఉన్నామంటే మా మీద మాకే అసహ్యం వేస్తుంది అసలు. చాలా ఏడుపు వచ్చేసింది, చాలా అంటే చాలా ఇబ్బంది అయింది. అసలు ఎవరికి ఏం చెప్పుకోవాలో కూడా అర్థం కాలేదు. అది మేము తెలిసి తెలియనట్టు కాదు, అసలు మనకు అసలు తొయ్యదు. మూమెంట్స్ లేవంటే ఒక్కొక్కసారి ఒక సైడ్కి వెళ్ళిపోతారు, ఒక్కొక్కసారి మొత్తం తిరుగుతూ ఉంటారు కాబట్టి అదేం ప్రాబ్లం లేదని చెప్పినారు. మళ్ళీ గ్రోత్ కూడా లేరు. అది గ్రోత్ ఎట్లా లేరు ఏమో, బేబీ అసలు గ్రోతే లేరు. చాలా అంటే చాలా చిన్నగా ఉండలే.
అవును.
ఏంది అసలు చాలా చిన్నగా ఉన్నారు, గ్రోత్ లేదు, ఏందో ఏమో ఏం అర్థం కాలేదు మాకైతే అసలు. ఏమో తను సరిగ్గా ఫుడ్ తీసుకోకపోవడం వల్ల ఒకటి, తనకు రెస్ట్ లేకపోవడం వల్ల ఒకటి, ఏమో మెంటల్ టెన్షన్ వల్లనే ఈ ప్రాబ్లం అంతా జరిగి ఉంటుంది. మాకైతే మనసు మనసులో లేదండి, ఎందుకంటే ఇంత ప్రాబ్లం అవుతుందని నేను అనుకోలేదు. లతని ఇట్లాంటి పొజిషన్లో చూస్తానని నేను అసలు అనుకోలేదు. ఏదో నార్మల్గా ఏదన్నా ప్రాబ్లం అవుతుందని అనుకున్నాం, కానీ 8 అవర్స్ అయిపోయింది ఆల్రెడీ. మీరు 8 అవర్స్ తర్వాత తీసుకొచ్చినారు, పొట్ట అంతా ఉబ్బిపోయేదాకా ఎట్లా ఉంచినారు, పెయిన్ వస్తుందంటే ఎట్లా భరించగలుగుతున్నాము అంటే మేము ధనియాల నీళ్ళు ఇస్తున్నాం సార్ అని చెప్పినాము. అసలు ఏందో ఏమో మాకేం అర్థం కాదు. మైండ్ మొత్తం అప్సెట్ అయిపోయింది, మైండ్ మొత్తం అప్సెట్ అయిపోయింది.
ఈ పిల్లలైతే ఎవరు ఉండలేకపోయినారు హాస్పిటల్లో.
లత పరిస్థితి ఎవరు ఉండలేదు. ఇంటికి తీసుకురావడము, నేను ఒక గంట 2 గంటలు వాళ్ళని వీళ్ళని బతిలాడి నీళ్లు పోయించుకొని తీసుకొని పోవడం, ఎందుకంటే వాళ్ళకు నీళ్లు పోయకపోతే సరిగ్గా ఉండరు కాబట్టి. అసలు ఏందో లత పరిస్థితి అయితే చాలా అంటే చాలా ఘోరంగా ఉంది.
నైనా.
మాట ఉలుకు పలుకు ఏమీ లేదు. ఏం చేస్తా చెప్పండి? ఏం నీళ్ళు తాగుతావా? ఏమో ఏం అర్థం ఎంత ప్రాబ్లము ఏందో మాకైతే అంతా ఏదో చుట్టుకున్నట్టే అయిపోయిందండి. ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి. ఇట్లా మాత్రం ఎవ్వరికీ జరగొద్దండి. చిన్న ప్రాబ్లం అని మాత్రం నెగ్లెక్ట్ చేస్తే చాలా అంటే చాలా ప్రాబ్లం అవుతుంది. అసలు మా చేతులారా మేము చేసుకున్నాం, మా చేతులారా మేము చేసుకున్నట్టే ఉంది. చిన్నగా ఏమైనా ఇబ్బంది అనుకోగానే హాస్పిటల్కి వెళ్తే మాత్రం ఇట్లాంటివి జరిగేది కాదు. కానీ మా అన్న అంటున్నాడు మనకు అంతవరకే రాసి పెట్టిందంటే ఏం రాసి పెట్టింది, 8 అవర్స్ అయింది ఇద్దరు బేబీస్కి అసలు మూమెంట్ లేక. అది తను అబ్జర్వ్ చేసింటే ఇంత ప్రాబ్లం ఉండేది కాదేమో. అట్లని తన మీద కూడా నేను వేయలేకపోతున్నాను, ఎందుకంటే ఒక తల్లిగా తన బిడ్డల్ని తను ఇబ్బంది పెట్టుకోలేదు కదా. ఇదంటే చాలా ఘోరం అండి మాకైతే అసలు. నిజమండి, నాకు నా మనసులో ఉన్న బాధ అంతా చెప్పుకోవాలనే ఆ కెమెరా ఆన్ చేసినా కానీ బాగా టెన్షన్ అయిపోతుంది, లోపల అంతా టెన్షన్ అయిపోతుంది.
ఏం కాదులే, ఇంతకుముందు వీళ్ళకి కూడా కడుపు నొస్తుంది కడుపు నొస్తుంది అంటే ధనియాల నీళ్ళు కాంచింటే తగ్గుతుంది అనుకున్నాం కదా అప్పుడు. కానీ అప్పుడు తగ్గింది కదా.
కానీ ఇప్పుడు నేను కెమెరా అయితే పెట్టి వీడియో చేయలేను కానీ
ఇప్పుడు అదే విధంగా అవుతుంది అనుకుంటే, కాకపోతే మిస్టేక్ అయ్యా, ఏం చేద్దాము, ఆ మిస్టేక్ అయింది అంతే.
ఏమండి నాకైతే ఇది మాలాగా మాత్రం ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఎట్లా అయినా కానివ్వండి, చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా హాస్పిటల్కి పోవాలా. ఇట్లాంటి పరిస్థితి వస్తే మాత్రం ఎవరు తట్టుకోలేరండి. మదర్ మాత్రం అస్సలు తట్టుకోలేదు. నాకు మాత్రం పిచ్చి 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 లాగుందండి. లతని ఇట్లా చూస్తానని మాత్రం నేను కల్లో కూడా అనుకోలేదు. ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు? ఇంకా ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు. ఏడ్చి ఏడ్చి ఇంకేముంది? మొన్నటి నుంచి ఏడుస్తానే ఉన్నావు, మొన్నటి నుంచి ఏడుస్తానే ఉన్నావు.
ఏడ్సాకండి, ఎందుకు ఏడవడం?
నువ్వు లోపల ఏడవడం, మేము బయట ఏడవడం, ఆడికి సరిపోయింది.
మనం ఏడ్చుకుంటా కూర్చుంటే పిల్లల పరిస్థితి. ఏడవగాకండి.
ఏడవడం ఎందుకు?
మనకు దేవుడు రాసి పెట్టింటే వాళ్ళు వచ్చేవాళ్ళు. మనకు దేవుడు ఇంతవరకే ఇచ్చినాడు కాబట్టి ఇంతవరకే అయిపోయింది.
ఏం కాదు. అసలు ఇద్దరు బేబీస్. ఏడవాకుమా, ఏడవాకు.
లేదు నాయనా.
అమ్మ కాదు, ఏడవాకు, ఏడవాకు తల్లి, ఏడవాకుమా, ఏడవాకు అంటున్నానా, ఏడవాకు.
లేదు లేదు తండ్రి.